Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు అయితే మాకు వర్క్ అయితే లేదనమాట. వర్క్ లేనప్పుడు మరి ఎక్కడైనా ఒక దిక్కు వెళ్ళాలి కాబట్టి ప్లానింగ్ వేసుకొని మా ఫ్రెండ్ గాడు ఎక్కడ వెళ్దారా మామ అంటే వాడైతే ఈదులోకి వెళ్దాం మామ, మంచిగా కూర్చొని వస్తాం ప్రశాంతంగా అని చెప్పి అన్నాడు. సరే పట్టు అని చెప్పేసి అయితే ఓకే అందరం అనుకున్నాం. పోయినాం. ఇంకా అక్కడ మురుమురాలు సొంగలు అన్నీ తీసుకొచ్చుకొని మంచి ప్రశాంతంగా సిట్టింగ్ వేసుకొని కూర్చుంటారు అనమాట. ఇక్కడ కనిపించే బిందెలలో కూడా మొత్తం కళ్ళే అనమాట. అన్ని బిందెలలో కూడా మార్నింగే తీసి మొత్తం పెట్టేశారు. అప్పటికే సమ్ ఖాళీ అయిపోయినాయి, ఇంకా కొంచెం సగం ఉన్నది అంతే. ఒకవేళ వీళ్ళు ఇక్కడికి వెళ్ళాలంటే మాత్రం మీకు డిస్క్రిప్షన్లో నేను లొకేషన్ మొత్తం ఆ డీటెయిల్స్ అయితే పెడతాను. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి Electrician పరంగానే కాకుండా మేము అప్పుడప్పుడు ఏమేమి యూజ్ఫుల్ అయ్యే కంటెంట్ మాత్రమే నేను చెప్తాను కాబట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ మీరు కూడా ఇక్కడ ఈదులోకి వెళ్ళాలంటే మాత్రం నేను డిస్క్రిప్షన్లో నేను లొకేషన్ అయితే పెడతాను అనమాట. దీన్ని మీరు కూడా అవసరం ఉన్నప్పుడు వెళ్ళొచ్చు అనమాట. కళ్ళు మాత్రం బాగుంది, మంచిగా ఉందన్నమాట. ఏమైనా డీటెయిల్స్ కావాలంటే చూడండి. Please do subscribe to our channel. కళ్ళు మాత్రం వేరే లెవెల్ టేస్ట్ అబ్బా, పేరు పెట్టేదే లేదన్నమాట కళ్ళు.